శ్రీ సత్యసాయి జిల్లా నాడు అనంతపురం జిల్లా నల్లచెరువులో ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం హిందూ సమ్మేళనం నిర్వహించారు. ముఖ్య అతిథిగా శ్రీ నరసింహ భారతి స్వామీజీ పాల్గొని ప్రసంగించారు. భారతదేశం ప్రపంచ దేశాలకు మన భారతదేశం ప్రపంచానికే మార్గదర్శనం చేసే దేశంగా ఆయన కొనియాడారు.
పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంతౌ పునః పునః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రత్నాకరం ధౌతపదం హిమాలయ కిరీటినాం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారత మాతరం. సభాయ నమః. ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా ముందుగా ఈ క్షేత్రాధిష్టాన దైవమైనటువంటి వేణుగోపాల స్వామి వారితో పాటు మా అనేక అనేక మంగళాశాసనాలు. మనమందరం హిందువులమైనా? పొద్దున్న టిఫిన్ తిని వచ్చారా లేదా? తినొచ్చారా? ఇది గట్టిగా చెప్పరే. మనమందరం హిందువులమైనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడి నుంచి వస్తుంది కానీ అక్కడి నుంచి రావట్లేదు సౌండ్.
అందరూ ముసలోళ్ళు ఉన్నారు స్వామి.
హలో, నామ సంకీర్తనేన వినశ్యతి. కలియుగంలో భగవంతుడు మనల్ని రక్షించడానికి, అంటే మనకు మోక్షం ఇవ్వడానికి యుగధర్మాలను బట్టి కలియుగంలో నామ సంకీర్తనమే గొప్పది అని చెప్పాడు. అందుకనే కలియుగంలో ఎంతోమంది వాగ్గేయకారులు భగవంతుణ్ణి కీర్తించి స్తుతించి వారు వారు మోక్షాన్ని పొందారు. మనం ఉంటున్నటువంటిది మన భారతదేశం కదా. మన భారతదేశానికి ఎన్ని రకాల పేర్లు ఉన్నాయి తెలుసా? తెలుసా మీ అందరికీ? వేదభూమి అని, జ్ఞానభూమి అని, తపోభూమి అని, కర్మభూమి అని, మోక్షభూమి అని, మాతృభూమి అని పేరు. దీనికి యుద్ధభూమి అని కూడా పేరు. అంత గొప్పది మన భారతదేశం. మన భా మన భారతదేశంలో ఉన్నటువంటి కట్టుబాట్లు, ఆచారాలు, వ్యవహారాలు మరి ఏ ఇతర దేశంలోనూ మనకి కనపడవు కదా. అమెరికాకు వెళ్తే ఎవరైనా మనలాగా చక్కగా చీర కట్టుకుని, బొట్టు పెట్టుకుని, పూలు పెట్టుకుని, జడ వేసుకుని ఉంటారా?
ఆ? కనపడతారా? కనపడరు. మనలాగా మగవాళ్ళు పంచాదోతి కట్టుకున్నట్టుగా ఏ దేశంలోనైనా కనపడుతుందా? కనపడదు. కానీ మన భారతదేశం విశ్వానికే గురువు. మన భారతదేశం యావత్ ప్రపంచానికే మార్గదర్శనం చేసే దేశం మన భారతదేశం. అటువంటి భారతదేశంలో మనం పుట్టడం ఎన్నో జన్మల సుకృతం. క్షీణే పుణ్యే మర్త్యలోకాశ్చవంతే. భగవంతుడు భగవద్గీతలో చెప్తాడు, దేవతలకు సైతం వాళ్ళు చేసినటువంటి పుణ్యం క్షీణించి మళ్ళీ ఎక్కడ పుట్టాలి అంటే ఇదే భారతావనిలోనే పుట్టి వాళ్ళు ఇక్కడ తపస్సు చేసి మాతృ.